మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సోషల్ ఫ్యాంటసీ సినిమా పేరు విశ్వంబర. చిరంజీవి గారి కెరీర్లోనే నూట యాభై సినిమాగా అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్న ఈ సినిమా కోసం సగటు తెలుగు సినీ ప్రేక్షకులు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. కేవలం మెగా అభిమానులే కాకుండా తెలుగు ఇండస్ట్రీలోని చాలామంది అభిమానులు కూడా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారంటే చిరంజీవి గారి స్టామినా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రీఎంట్రీ తర్వాత వరుస హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసుకున్న చిరంజీవి గారు ఆ తర్వాత ఆచార్య, భోలాశంకర్ సినిమాల ఫ్లాపులతో సతమతమయ్యారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు తర్వాత తీయబోయే సినిమాలపై దృష్టి సారించిన విషయం తెలిసిందే. అందులో విశ్వం సినిమా ఇప్పటికే నెగిటివ్ కామెంట్స్ ఎక్కువగా వచ్చాయి ఈ సినిమా మీద. ఇకపోతే తాజాగా ఈ సినిమాపై వస్తున్న నెగిటివ్ ట్రోలింగ్స్ గురించి ఈ cinema music director MM Keeravani గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు ఎంతో అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్న ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమా vishwambhara సినిమా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవల ఈ సినిమాపై నెగిటివ్ ట్రోల్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. చాలామంది దీన్ని తక్కువ అంచనా వేస్తున్నారు. అసలు మీ అంచనాలకే అందని ఈ సినిమా మెగాస్టార్ గారు థియేటర్లో అలరిస్తారు, చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే mega one fifty seven సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం విదితమే.